Welcome to Telugu beauty. Kadapa రాజకీయాల్లో వైఎస్ కుటుంబానికి ఒకే పార్టీలో ఉంటూ బలమైన వ్యతిరేకగా dl ఉన్నారు. వీరిద్దరి కుటుంబాలకు ఒకరంటే మరొకరికి పడదు. అలాంటి వీళ్ళు కలవబోతున్నారు. ఇది అబద్ధం అనుకుంటున్నారా? కాదు, ఇది నిజం. వీరిద్దరూ కలిసి మరో శత్రువును పడగొట్టబోతున్నారు. జగన్ కుటుంబంతో వైరాలు మార్చి దోస్తీ చేసేందుకు dl రెడీగా ఉన్నారు. డిఎల్తో వ్యక్తిగత కక్షలు లేకపోవడంతో జగన్ కూడా డిఎల్ని స్వాగతిస్తున్నారు. త్వరలోనే ఆయన జగన్తో చేతులు కలపడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇప్పటికే పలుమార్లు డిఎల్ రవీంద్ర వైసీపీలోకి వచ్చేందుకు తాను సిద్ధమే అంటూ ప్రకటించారు. రైట్ టైంలో ఎంట్రీ కూడా ఇస్తానన్నారు. అయితే ప్లేనరీ తర్వాత వైసీపీలో హఠాత్తుగా మంచి ఊపు వచ్చింది. దీంతో తాను కూడా వైసీపీలోకి వచ్చేందుకు రెడీ అవుతున్నట్లు సమాచారం. సీనియర్ రాజకీయ నాయకుడిగా డిఎల్కి kadapa జిల్లాలో మంచి గుర్తింపు ఉంది. మంత్రిగాను పనిచేసిన అనుభవం ఉంది. అందులో ఏపీలో కాంగ్రెస్ పరిస్థితి కోలుకోని పరిస్థితిలో ఉంది. రాజకీయాల్లో dl చురుగ్గా ఉంటారు. త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి. అందుకే పలువురు నేతలు ప్రత్యామ్నాయంగా అటు TDP ఇటు ysr వైపు చూడక తప్పటం లేదు. అయితే డిఎల్కి TDP బద్ద శత్రువు. అందుకే శత్రువుకి శత్రువు మిత్రుడు కాబట్టి వ్యక్తిగత వైరం కన్నా రాజకీయ శత్రువుకి వ్యతిరేకంగానే dl నిర్ణయం తీసుకుంటున్నారట. అందులో భాగంగానే తాజాగా ఆయన వర్గానికి చెందిన నాయకులు ఇప్పటికే వైసీపీలో చేరారు. ఆయన అనుచరులు ఒక్కొక్కరుగా చేరడం మొదలు కావడంతో ఇక dl చేరిక అనివార్యమైన వాదన బలపడుతుంది. మరి ఏం జరుగుతుందో తెలియాలంటే మరి కొన్ని రోజులు వేచి చూడాలేమో. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.